ఒక చిన్న గ్రామంలో రవి అనే బాలుడు ఉండేవాడు. అతనికి రాత్రి సమయాన ఆకాశంలోని నక్షత్రాలను చూడటం అంటే చాలా ఇష్టం. అతని దగ్గర ఒక చిన్న టెలిస్కోప్ ఉండేది. దానితో మెరిసే నక్షత్రాలను, గ్రహాలను మరియు చంద్రుడిని గంటల తరబడి చూసేవాడు. ఒక రోజు రాత్రి అతను ఆకాశాన్ని చూస్తూ ఉండగా ఒక వింత వాహనం వెలుతురుతో వేగంగా కదులుతూ కనిపించింది. అది విమానం కాదు, రాకెట్ కూడా కాదు, అది వింతైన ఆకారంలో గుండ్రముగా ఉంది. ఆ ఆకారం హఠాత్తుగా మరింత ప్రకాశంతో అతని ఇంటి సమీపంలోని పొలంలో దిగింది. రవి వెంటనే ఆ పొలంలోని వింతైన ఆకారం దగ్గరికి పరుగెత్తుకుంటూ వెళ్ళాడు. అక్కడ ఒక మెరిసే వెండి స్పేస్ షిప్ కనిపించింది. ఆ స్పేస్ షిప్ నుండి తలుపు తెరుచుకుని ఒక చిన్న రోబో బయటకు వచ్చింది. ఆ రోబో మెరుస్తూ ఉన్న కళ్ళు మరియు ప్రకాశించే శరీరంతో ఉంది. రవి వైపుగా వస్తూ, నమస్కారం భూమి బాలుడా అంటూ ఆ రోబో మృదువైన స్వరంతో మాట్లాడింది. నేను జైలోరా అనే గ్రహం నుండి వచ్చాను. నా నౌక చెడిపోయింది. దాన్ని బాగు చేయటానికి నువ్వు సహాయం చేస్తావా అని రవిని అడిగింది. రవి భయపడకుండా ఆశ్చర్యంతో, సరే, నేను ప్రయత్నిస్తాను అని అన్నాడు. తనతో ఉన్న పనిముట్ల పెట్టె తెచ్చి వారు కలిసి బోల్టులు బిగించి ఆ స్పేస్ షిప్లోని చెడిపోయిన భాగాలను సరిచేశారు. పని చేస్తున్నప్పుడు ఆ రోబో జైలోరా గ్రహం గురించి రవికి చెబుతూ, అది రెండు సూర్యులు ఉన్న గ్రహం. అక్కడ ఆకాశం ఎప్పుడూ బంగారు రంగులో మెరుస్తూ ఉంటుంది. మేము తేలియాడే నగరాలు మరియు గాల్లో పెరిగే తోటలపై జీవిస్తాము అని చెప్పింది. రవి ఆశ్చర్యంతో వింటూ, ఒక్కసారైనా ఆ జైలోరా గ్రహాన్ని చూడాలని ఆశగా ఉంది, నాకు మీ గ్రహాన్ని చూపిస్తావా అని రోబోను అడిగాడు. నా షిప్ను బాగు చేయటానికి నీవు నాకు సహాయం చేశావు. దానికి కృతజ్ఞతగా ఇప్పుడే నేను నిన్ను జైలోరాకు గ్రహానికి తీసుకెళ్తాను అని చెప్పింది. రవి ఆనందంతో స్పేస్షిప్లోకి ఎక్కాడు. ఆ షిప్ క్షణాల్లోనే ఆకాశంలోకి దూసుకెళ్లిపోయింది. నక్షత్రాలను ఇంత దగ్గరగా రవి ఎప్పుడూ చూడలేదు. రవి సంతోషంతో ఆశ్చర్యంగా ఆ గ్రహాన్ని చూస్తూ నిలబడ్డాడు. బంగారం రంగుతో ఆకాశం, తేలియాడే నగరాలు ఆభరణాల్లా మెరిసిపోతూ ఉన్నాయి. రోబో అతనికి గ్రహం అంతా చూపించింది. ఆ గ్రహంలోని మెరుస్తున్న పండును రవికి ఇచ్చింది. ఆ పండును తింటూ, చాలా రుచిగా, చాక్లెట్లా తీయగా ఉంది అని అన్నాడు.
కొన్ని గంటల తర్వాత రవి భూమికి తిరిగి వెళ్లాల్సిన సమయం కావటంతో రోబో జైలోరా గ్రహం నుండి భూమి మీదకు రవిని తీసుకొని వచ్చింది. ఆ గ్రహాన్ని చూపించినందుకు రవి సంతోషంతో రోబోకి ధన్యవాదాలు చెప్పాడు. అప్పుడు రోబో రవితో, ఈ విశ్వం ఎన్నో వింతలతో నిండి ఉంది. విశ్వంలోని అద్భుతాలను తెలుసుకోవడానికి ఆసక్తిగా ఉండు అని చెప్పి భూమి నుండి వేగంగా ఆకాశంలోకి ఎగురుతూ తన గ్రహానికి తిరిగి వెళ్ళింది. రవి సంతోషంతో ఆ స్పేస్ షిప్ను చూస్తూ విశ్వంలోని మరిన్ని వింతలు తెలుసుకోవాలని అనుకున్నాడు.